ఓం నమో వెంకటేశాయ. Tirumala Samacharam 999 ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెలకు సంబంధించిన online టికెట్లు ఏ ఏ తేదీలలో ఏ ఏ సేవా టికెట్లు, అలాగే 300 రూపాయల దర్శనం టికెట్లు, అలాగే తిరుమలలో రూములు ఏ తేదీలలో ఓపెన్ అవుతాయి వంటి వివరాలు ఈ వీడియోలో పూర్తిగా మీకు లభిస్తాయి. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు సెప్టెంబర్ నెల కోట విడుదల ఈ తేదీలలో చేయనున్నారు. ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్లు 18/6/2024 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్ 18వ తారీఖు ఉదయం 10 గంటల నుండి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు లక్కీ డిప్పు అందుబాటులో ఉంటుంది. సుప్రభాతం, తోమాల, అర్చన, నిజపాద దర్శనం, అష్టదళ పాద పద్మారాధన వంటి సేవలు ఈ లక్కీ డిప్పు ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఆ యొక్క సేవలు లక్కీ డిప్పులో కానీ కేటాయించబడితే మీరు ఆన్లైన్లో సొమ్ము చెల్లించి మీరు ఈ సేవలకు అర్హులవుతారు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ వంటి సేవలకు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు కోటాను 21వ తేదీ ఉదయం 10 గంటలకు అందుబాటులో ఉంచుతారు. అలాగే online సేవలైనటువంటి కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలకు సంబంధించి దర్శన కోటాను బుకింగ్ 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు అందుబాటులో ఉంచుతారు. వర్చువల్ సేవలంటే స్వామివారి సేవలకు మనం డబ్బులు చెల్లించి మనం అక్కడ పరోక్షంగా పాల్గొని స్వామివారి సేవలో మనం సొమ్ము చెల్లించి ఆ యొక్క తేదీలు బుక్ చేసుకున్నట్లయితే తిరిగి వాటి మీద మనం 300 రూపాయల దర్శనం టికెట్లు పొందవచ్చు. దీనినే వర్చువల్ సేవా టికెట్లు అంటారు. భక్తులు గమనించవలసిన విషయం ఏంటంటే ఈ యొక్క సేవలు బుక్ చేసుకుంటే కేవలం దర్శనం మాత్రమే ఉంటుంది. ఆయా సేవల్లో మీరు పాల్గొనే అవకాశం అయితే ఉండదు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క భక్తులు గమనించగలరు. తిరుమల శ్రీవారి అంగప్రదక్షిణం టికెట్లు సెప్టెంబర్ నెల కోట 22వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. శ్రీవాణి ట్రస్ట్ దాతలకు సెప్టెంబర్ నెల దర్శనం కోట అలాగే వసతి బుకింగ్ కోసం 22వ తేదీ ఉదయం 11 గంటలకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. శ్రీవాణి ట్రస్ట్ దాతలు కాకుండా మీరు నేరుగా జేఈఓ ఆఫీసు వద్దకు చేరుకొని అక్కడ ఆఫ్లైన్లో కూడా మీరు టికెట్ పొందవచ్చు. ఒక మనిషి ఒక్కింటికి 10,500 రూపాయలు టికెట్ ఇస్తారు. ఆ టికెట్తో మీరు శ్రీవారిని బ్రేక్ దర్శనం చేసుకోవచ్చు.
సీనియర్ సిటిజన్లు అలాగే శారీరకంగా సవాలు చేయబడిన కోట బుకింగ్ కోసం 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. ఇక్కడ సీనియర్ సిటిజన్లు అలాగే దివ్యాంగులు గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ యొక్క మీరు సీనియర్ సిటిజన్లు అయితేనేమి లేకపోతే దివ్యాంగులు అయితేనేమి మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. తిరుమల శ్రీవారి కొండపైన ఎటువంటి టికెట్లు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉండవు. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించగలరు. సెప్టెంబర్ నెలకు సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శనం 300 రూపాయల టికెట్ బుకింగ్ కోసం 24వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. శ్రీవారి భక్తులు ఈ యొక్క online 300 రూపాయల దర్శనం టికెట్ను బుక్ చేసుకుని శ్రీవారిని దర్శించుకోవచ్చు. తిరుమల మరియు tirupathi రూమ్స్ కోట బుకింగ్ కోసం 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు అందుబాటులో ఉంటాయి. ఒకవేళ శ్రీవారి భక్తులకు ఈ యొక్క online బుకింగ్ అవ్వకపోయినా ఇబ్బంది పడవలసిన అవసరం అయితే లేదు. మీరు తిరుమల కొండపైన ఆఫ్లైన్లో కూడా సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూములు తీసుకోవచ్చు. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించగలరు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోని మరింతమంది శ్రీవారి భక్తులకు పంపించి వారికి శ్రీవారి ఆశీస్సులు, దర్శనం ఏర్పాట్లు చేసే వెసులుబాటు కల్పించగలరు. ఓం నమో వెంకటేశాయ.